Audio Jungle.
Nirmal నియోజకవర్గంలో డీ వన్ పట్టాల పేరు మీద జరిగినటువంటి అక్రమాలు, కొన్ని వేల ఎకరాల భూమి కబ్జా అయినట్టు గతంలో ఎన్నో కథనాలు పేపర్లు వచ్చినా, మీడియాలో వచ్చినా గత పాలకులు పట్టించుకోకపోవడానికి కారణం దాని వెనుక వారి హస్తం ఉండడమే. ఈరోజు నేను మాటిస్తున్నా, ఎంత పెద్దవాళ్ళు దీని వెనుక ఉన్నా ఉపేక్షించే సమస్య లేదు. ఖచ్చితంగా డీ వన్ పట్టాలు, దొంగ పట్టాలు ఎన్నున్నా ఖచ్చితంగా ప్రభుత్వ పరం చేసుకుంటాం, పేదలకు ఉపయోగపడేగా దాన్ని వాడుకుంటాం. నిర్మల్లో ఎన్నో విలువైనటువంటి భూముల్ని, అసైన్ భూముల్ని అక్రమంగా డీ వన్ పట్టాల పేరు మీద మార్చుకొని దాన్ని రియల్ ఎస్టేట్ దందా చేసినటువంటి గత పాలకులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎంత పెద్దవారైనా ఉపేక్షించకుండా భూమిని వాపసు తీసుకోవడం, పేదవారికి పంచడం జరుగుతుందని నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. రోడ్స్ లేవు, మరి వాటికి కనీసం అక్కడ ఉన్నటువంటి చెరువు లిమిట్ నీళ్ళు ఎక్కడ పోవాలన్నటువంటి దానికి మరి తూములు కానీ దానికి ఛానల్స్ కానీ లేకుండా ఎక్కడికక్కడ కబ్జాలకు గురైంది. మరి దాని పక్కన సరౌండింగ్స్లో ఉన్నటువంటి భూములు ఏ రకంగా మరి మీరు మరం నింపుతా ఉన్నారు, మరి దానికి ఉన్నటువంటి సర్వే నెంబర్ ఏంది, ప్రభుత్వ భూమి బౌండరీస్ ఏంది, అవి ఖచ్చితంగా రేపు సర్వే జరిగి అక్కడ ఉన్నటువంటి కంప్లీట్ ఆ ల్యాండ్స్ని మేము ప్రభుత్వ భూముల్ని కాపాడడానికి సర్వశక్తులు ఒడ్డి మేము ఖచ్చితంగా ప్రభుత్వ భూములు భావి తరాల కోసం మేము కాపాడుతాం. ఖచ్చితంగా అవి భావి తరాలకు న్యాయం జరిగే విధంగా, వారికి ఉపయోగపడే విధంగా వాటిని మేము తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరి అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలిసి దీని మీద సమగ్ర సర్వే చేయడమే కాకుండా విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తాం. ఎట్టి పరిస్థితిలో డీ వన్ పట్టాలు, దొంగ పట్టాలు ఎన్ని ఎకరాలున్నా అది వాపస్ తీసుకొని ప్రజలకు ఉపయోగం తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ ఆఫీసులు కావాలంటే ఊరవతలలో వారికి ఉపయోగపడేటట్టుగా ఊరవతలలో చెర్ల కలెక్టర్ ఆఫీసులు కడతారు. కట్టడానికి యోగ్యం లేనటువంటి గుట్టల మీద మెడికల్ కాలేజీలు ఇస్తారు. సాఫీగా ఉన్నటువంటి వందల వేల ఎకరాల భూమి ప్లాట్లు చేసుకుంటారా? ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం? ఇన్ని సంవత్సరాలుగా వేల ఎకరాల భూమి అన్యాక్రాంతమైన సంగతి నేను చాలాసార్లు చెప్పినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు కదా. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా డీ వన్ పట్టాలను బయటకు తీస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వ పరం చేయడమే కాకుండా ప్రజలకు ఉపయోగం తీసుకొస్తామన్న సంగతి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. నిన్ననే సాంగ్వి గ్రామానికి చెందినటువంటి ఒక వంద ఎనభై ఎకరాల గుట్ట గ్రామస్తులందరూ వచ్చారు.
దాని వెనుక పెద్ద నాయకులు కూడా అక్కడ కూళ్ళు బాదుకొని పది పది ఎకరాలు చేసుకున్నారని, వాళ్ళ పేరు మీద భూములు పట్టాయని అని వారందరూ కూడా భూములు ఆక్రమించుకోవడానికి వస్తే గ్రామస్తులందరూ తరిమి కొట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో, దాని తర్వాత పోలీస్ స్టేషన్కి అప్పగించడం మనం చూసినాం. మరి నిన్న వారందరూ నన్ను కలవడానికి వచ్చినప్పుడు నేను వెంటనే కలెక్టర్ గారికి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా నేను కూడా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి లెటర్ పెట్టడం జరిగింది. అటువంటి సర్వే నెంబర్లు, దానికి సంబంధించినటువంటి మరి సాంగి గ్రామానికి సంబంధించినటువంటి మరి గైరాన్ భూములు అని చెప్పేసి మరి గవర్నమెంట్ ల్యాండ్స్ అని చెప్పి కూడా చూపిస్తున్నటువంటి మరి భూములు ఇక్కడ ఉన్నాయి. నేను ఒకటి అడుగుతున్నా, ఇవన్నీ కూడా ఈ సర్వే నెంబర్స్ అన్నీ కూడా నూట ఎనభై ఎకరాలకు సంబంధించినటువంటి సాంగి గ్రామం. ఆ ప్రజలు నిన్న తిరగబడితే వీళ్ళు రిటర్న్ పోయినారు. నూట ఎనభై ఎకరాల ప్రభుత్వ భూమిని కనీసం ప్రభుత్వం కాపాడుకోవాలి. ప్రభుత్వ భూముల్ని ఆ రోజు గతంలో ఉన్నటువంటి పాలకులు పాపాత్ములై ప్రభుత్వ భూముల్ని ఇష్టానుసారంగా గద్దలకు పంచినట్టు పంచడం ఇది శోచనీయం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము ఉపేక్షించమని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కోర్టుకు సంబంధించిన కమ్మల కోర్టుకు సంబంధించినవి కానీ మరి ఈ రకంగా మరి గ్రామాలకు సంబంధించినటువంటి అన్నీ మేము దీని మీద ఒక కమిటీ వేసుకొని ఒక్కటొక్కటిగా బయటకు తీసుకొస్తున్నాం. ఇప్పుడే మొన్ననే కలెక్టర్ గారిని కలిసి దీని మీద రీసర్వే కోసము వారిని కోరడం జరిగింది, ప్రభుత్వాన్ని కలవడం జరిగింది, కన్సర్న్ మంత్రుల్ని కలవడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా రీసే రీసర్వే చేయించి ప్రభుత్వ భూములు కాపాడడం మా మొదటి ప్రియారిటీగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నో పేపర్లలో డీ వన్ పట్టాల మీద ఎన్నో పేపర్లలో డీ వన్ పట్టాల మీద కథనాలు వచ్చినా కూడా ఎవరికి పట్టదా మా గోసని రకరకాలుగా మరి ఈ డీ వన్ పట్టాల మీద వచ్చినా కూడా ఎవరు పట్టించుకోలే. గతంలో నేను ఇచ్చిన స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. నిర్మల్లో దర్జా కబ్జా, అసైన్ భూములకు అమ్మకాలు, అమ్మకానికి అసైన్ భూములు, కలెక్టరేట్ కలెక్టరేట్ ఆఫీస్ పక్కన ప్లాట్లు, ఈ ప్లాట్లు కొను కొనుగోలు చేసేవాళ్ళు జాగ్రత్త, అక్రమాలకు అడ్డుకట్ట లేదా రకరకాలుగా ఇన్ని రకాలుగా కథనాలు వచ్చినా కూడా గత అధికారులు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నేను తెలియజేస్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ద్వారా గతంలో గతంలో నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి, గతంలో నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలిసైనా నిర్మల్కి చెందినటువంటి వేల ఎకరాల భూమిని కాపాడడం, భావి తరాలకు ఉపయోగపడే విధంగా వాటిని ప్రభుత్వపరం చేయడం ప్రథమ మా కర్తవ్యంగా, బాధ్యతగా మేము దీన్ని స్వీకరిస్తున్నాం.